2024 అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తుండటంతో ఏపీలో పొలిటికల్ హీట్ పీక్స్కి చేరింది. ఇప్పటికే ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థుల జాబితా ప్రకటించి ప్రచారం ముమ్మరం చేయడంతో ఎన్నికల హడావుడి ఊపందుకుంది. మరోవైపు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. కొందరు నామినేషన్లు వేయగా మరికొందరు ముహూర్తాలు చూసుకుంటున్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా రేపు నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ విషయాన్ని జనసేన నియోజకవర్గం కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసరావు వెల్లడించారు. మంగళవారం ఉదయం 10 గంటలకు పవన్ కళ్యాణ్ జనసేన నాయకులు కార్యకర్తలతో కలిసి చేబ్రోలు నుంచి ర్యాలీగా గొల్లప్రోలు మీదుగా పిఠాపురం పాదగయ వరకు వెళ్లారు. అక్కడి నుంచి కీలక నేతలతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. సాయంత్రం ఉప్పాడలోని ప్రధాన కూడలిలో నిర్వహించే భారీ బహిరంగ సభకు పవన్ హాజరై ప్రసంగిస్తారు. పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలుకు జనసేన శ్రేణులు భారీగా తరలిరానున్న నేపథ్యంలో పోలీసులు ఎలాంటి గొడవలు జరగకుండా బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా కూటమి అభ్యర్థులు పోటీ చేసే ప్రాంతాల్లో టీడీపీ, జనసేన పార్టీల అధినేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ఉమ్మడి ప్రచారాలు నిర్వహించారు. నియోజకవర్గాల వారీగా నిర్వహించే ప్రచారాల్లో అధికార పార్టీపై నిప్పులు చెరుగుతున్నారు. మరోసారి జగన్కు అవకాశం ఇస్తే రాష్ట్రాన్నే అమ్మేస్తాడని విమర్శలు చేస్తున్నారు. ఇటీవల జగన్పై జరిగిన గులకరాయి దాడి ఇటు ప్రతిపక్షానికి అటు అధికార పార్టీకి కూడా ప్రధాన అస్త్రంగా మారింది. 2019 ఎన్నికలకు ముందు కోడికత్తి, ఇప్పుడు గులకరాయి, ఇదంతా సింపతి కోసమని ప్రతిపక్షాలు ఆరోపిస్తుంటే ప్రతిపక్ష పార్టీలు పన్నిన కుట్ర అని అధికార పార్టీ నేతలు అంటున్నారు. ఏదేమైనా ఏపీ ఎన్నికలకు సమయం దగ్గర పడే కొద్దీ ఏపీ రాజకీయాలు వేడెక్కుతున్నాయి.